Hi hello friends, good morning, welcome back to Palleturi Lifestyle Vlog channel. ఈరోజు మీ ముందుకు తగ్గేదే లేదంటూ మా పత్తి పొలానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, రవి వాళ్ళిద్దరు అలాగే మా చిన్నమ్మ వాళ్ళ ముగ్గురు మొత్తం 5 మంది kg ల పత్తికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఉదయాన్నే 5 గంటలకు వచ్చాము. ఈరోజు కూడా కొద్దిసేపు పత్తి ఏడిపించిన తర్వాత సంచులన్నీ ఒక చోటుకి మోసుకున్నాము. ఎందుకంటే మేము తీసిన పత్తి చాలను ఒకవైపు నుంచి గడ్డి పోవడానికి మా నాన్న గుంటకు పోస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. అలాగే మధ్యాహ్నం కావడంతో నేను రవి నీటి గుంట దగ్గరకు వెళ్ళి నీళ్లు మోసుకొస్తున్నాము. ఇక్కడ నీళ్లు చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. అందరు కలిసి ఇక్కడ మేము భోజనం చేస్తున్నాం చూడండి. మధ్యాహ్నానికి నేను భోజనంలోకి బజ్జీలు తెచ్చాను అందరికీ. ఫ్రెండ్స్, ఒక చోట కూర్చొని అన్నం కలుపుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మేము ప్రతిరోజు ఇలాగే చేస్తాము. అలాగే ఫ్రెండ్స్, భోజనం చేసిన తర్వాత మళ్ళీ పత్తి తీయడానికి వెళ్ళాము. పత్తి తీసిన తర్వాత మేమంతా ఒక చోటకి సంచులు మోసుకొని తొక్కుంటున్నాము అన్నీ. ఫ్రెండ్స్, తూకం వేసుకొని వర్షం రావడంతో తొందరగా ఇంటికి వెళ్తున్నాము.